నమస్తే, welcome to M C T V news బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అనుమతి పొందిన విద్యుత్ సామర్థ్యం కంటే ఎక్కువ వినియోగిస్తున్న వారు యాభై శాతం రాయితీతో కిలోవాట్ సామర్థ్యాన్ని పెంచుకోండి. ట్రాన్స్కో డిఈ గంగాధర్ వెల్లడి. జూన్ ముప్పైవ తేదీ వరకు అందుబాటులో ఉన్న ఈ సౌకర్యాన్ని వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి. మామిడికాయలకు పురుగు పట్టకుండా రక్షణ కోసం వాడే ప్రత్యేక కవర్లు హార్టికల్చర్ కార్యాలయంలో అందుబాటులో ఉన్నాయి. హార్టికల్చర్ అధికారి ఈశ్వర్ ప్రసాద్ వెల్లడి. సబ్సిడీపై లభిస్తున్న ఈ కవర్లను మామిడి రైతులు కొనుగోలు చేసి దిగుబడిని పెంచుకోవాలని సూచన. అనుమతి పొందిన విద్యుత్ సామర్థ్యం కంటే ఎక్కువ వినియోగిస్తున్న వారి మీటర్ను సగం ఫీజుకే క్రమబద్ధీకరణ చేసి ఇవ్వడం జరుగుతుందని ట్రాన్స్కో డీఈ గంగాధర్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ట్రాన్స్కో డీఈ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. గతంలో కొన్ని విద్యుత్ యూనిట్ల వినియోగానికి సంబంధించి మీటర్ పొంది ఉంటారని, తర్వాత కాలంలో ఇంట్లో విద్యుత్ గృహోపకరణాలు తెచ్చి ఉండడంతో మీటర్పై అదనపు భారం పడుతుందన్నారు. కిలోవాట్ సామర్థ్యాన్ని పెంచుకునేందుకు ప్రభుత్వం వినియోగదారులకు యాభై శాతం రాయితీతో క్రమబద్ధీకరణ తీసుకువచ్చిందన్నారు. ఈ అవకాశం జూన్ ముప్పైవ తేదీ వరకు ఉంటుందని అవసరమైన వారు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
Madanapalle పట్టణ ప్రజలకు, madanapalle రూరల్ మండలము, madanapalle నియోజకవర్గ ప్రజలకు, వినియోగదారులకు మరియు తంబళ్లపల్లి నియోజకవర్గ ప్రజలకు, వినియోగదారులకు అందరికీ విద్యుత్ శాఖ తరపున విజ్ఞప్తి ఏమంటే, అదనపు అడిషనల్ లోడుకు డిపాజిటు రాయితీ కల్పించినారు డిపార్ట్మెంటు విద్యుత్ శాఖ వారు. మార్చి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పథకం వర్తిస్తుంది. ఇందులో మీరు చెల్లి చెల్లించాల్సిన డిపాజిట్ మొత్తంలో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. ఎగ్జాంపుల్, అడిషనల్ లోడ్ ఇప్పుడు ఒక కిలోవాటుకు రెండు వేల రూపాయలు మీరు డిపాజిట్ అడిషనల్ లోడ్కు డెవలప్మెంట్ ఛార్జెస్ కింద చెల్లించవలసింది. ఈ పీరియడ్లో మీరు పేమెంట్ చేస్తే కనుక రెగ్యులరైజ్ చేసుకుంటే వెయ్యి రూపాయలు మాత్రమే చెల్లి చెల్లించ చెల్లించవలసి వస్తుంది. వెయ్యి రూపాయలు లాభం, నికర లాభము ఉంటుంది. అట్లే రెండు కిలోవాట్స్కు నాలుగు వేల రూపాయలు డెవలప్మెంట్ ఛార్జెస్ చెల్లించాల్సి ఉంటే రెండు వేల రూపాయలు మాత్రమే చెల్లించి మిగతా రెండు వేల రూపాయలు నికర లాభము. అలాగే మూడు మూడు కిలోవాట్లకు చేసుకోవాల్సి వస్తే ఆరు వేల రూపాయలు డెవలప్మెంట్ ఛార్జెస్ పే చేయాల్సి ఉంటుంది. దానికి మూడు వేల రూపాయలు మాత్రమే కట్టాలి. మూడు వేల రూపాయలు నికర లాభం ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ వారి వారి ఈ అవసరాలను బట్టి అడిషనల్ లోడును రెగ్యులరైజ్ చేసుకోవాల్సిందిగా, ఈ పథకాన్ని అమలు ఉపయోగించుకోవాల్సిందిగా విద్యుత్ శాఖ తరపున విన్నపము. అడిషనల్ లోడ్ అంటే ఇప్పుడు ప్రస్తుతం మనము సర్వీసు విద్యుత్ సర్వీస్ కనెక్షన్ పొందేటప్పుడు ఒక కిలోవాటు రెండు కిలోవాట్లు అని చెప్పి తీసుకుంటాము. తర్వాత మన అవసరాలు రీత్యా ఇంట్లో వాడే పరికరాలు ఏసీలు కానీ గీజర్లు కానీ వాటిని పెంచుకునే దానివల్ల లోడ్ ఎక్కువ చేసుకోవాల్సి వస్తుంది. దానికి ఎన్హాన్స్ చేసుకోవాలంటే కనుక ముందు తీసుకునింది వన్ కిలోవాట్ టూ కిలోవాట్ తీసుకుంటారు. ఇప్పుడు ఫోర్ కిలోవాట్స్ ఫైవ్ కిలోవాట్స్ అవుతుంది. డిఫరెన్స్ వచ్చేసి త్రీ కిలోవాట్స్ ఫోర్ కిలోవాట్ ఉంటుంది. వాటిని క్రమబద్ధీకరించుకుంటే దానికి సరిపడా లైన్లు, ట్రాన్స్ఫార్మర్లు, సబ్స్టేషన్లు డిపార్ట్మెంట్ వారు చేసి విద్యుత్ సరఫరా నిరంతరము అంతరాయం లేని విద్యుత్ సరఫరా చేసేదానికి అవకాశం కలుగుతుంది. కరెంటు బిల్లుతో పాటు బిల్లులో కూడా వస్తుంది అది ఆర్ఎండి అని. ఈ నెల మీరు ఎంత వాడినారు, ఎంత లోడ్ ఉంది, ఎంత వాడినారు అనేది కూడా దాంట్లో వస్తుంది, బిల్లులో వస్తుంది, చూసుకోవచ్చు. మార్చి ఇది జూన్ ముప్పై తారీఖు తర్వాత మళ్ళా వంద శాతం రాయితీ ఉండదు, మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ పే చేయాల్సి వస్తుంది. వినియోగదారుల సౌకర్యార్థము ఈ అదనపు లోడును క్రమబద్ధీకరించుకోవడం కోసము ఈ పథకాన్ని డిపార్ట్మెంట్ వారు ప్రవేశపెట్టినారు. అందరూ ఉపయోగించుకుంటే వాళ్ళకే బెనిఫిట్, లేదనుకో మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ పే పేమెంట్ చేయాల్సి వస్తుంది.
మామిడికాయలకు పురుగు పట్టకుండా రక్షణ కోసం వాడే కవర్లు హార్టికల్చర్ కార్యాలయంలో అందుబాటులో ఉన్నాయని హార్టికల్చర్ అధికారి ఈశ్వర ప్రసాద్ తెలిపారు. నేడు ఆయన ఎంసీటీవీతో మాట్లాడారు. మామిడికాయలు కాసే కాలం ప్రారంభమైందని, చెట్లలో ఇప్పటికే పూత పోయడం ప్రారంభమైందన్నారు. కాయలు కాసాక పక్షులు, పురుగుల బారి నుండి కాయను రక్షించుకోవడానికి కాయ వంద గ్రాముల సైజు వచ్చేసరికి ఈ కవర్ను కట్టాలన్నారు. ఈ కవర్లు కట్టడం ద్వారా కాయ సైజు, రంగు బాగుంటుందని, కాయకు పురుగుల మందు కొట్టనవసరం లేదన్నారు. ఈ కవర్ ఒకటి సబ్సిడీ కింద కేవలం ఒక రూపాయి ఇరవై ఐదు పైసలకే అందుబాటులో ఉందన్నారు. కావలసిన రైతులు భూమి పాస్ పుస్తకం, ఆధార్ కార్డు ఫోటో తీసుకురావాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఉద్యాన శాఖ తరపున మామిడి పళ్ళకు కట్టే కవర్లను సబ్సిడీలో ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క కవరు ధర
అది డీసీ చెప్పిందండి.
రెండు రూపాయల ఇరవై పైసలు పడుతుంది. దాంట్లో మనం ఒక రూపాయి డిపార్ట్మెంట్ తరపున సబ్సిడీకి ఇచ్చి రైతుకు రూపాయి ఇరవై పైసలకు మన ఉద్యాన శాఖ కార్యాలయంలోనే ఇవి అందుబాటులో ఉంచడం జరిగింది. ఎవరైనా కావాల్సిన రైతులు ఈ కవర్లను తీసుకొని మామిడి కాయలకు కట్టడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే కాయ యొక్క నాణ్యత పెరుగుతుంది. మనం ఎటువంటి పురుగు మందులు వాటికి ఆశించవు కాబట్టి ఒక తొడుగులాగా కవర్ ఉంటుంది కాబట్టి ఎటువంటి పురుగులు కానీ చీడలు కానీ ఆశించే ఆస్కారం తగ్గుతుంది. కాబట్టి మనం స్ప్రే చేసే కెమికల్స్ని మనం ఉపయోగించాల్సిన అవసరం ఉండదు. ఇంకొకటి కలర్ కానీ క్వాలిటీ కానీ కాయ యొక్క కలరు క్వాలిటీ పెరగడం వల్ల మార్కెట్లో అధిక రేటు, దాదాపు రెట్టింపు రేటు కూడా తీసుకునే వ్యాపారస్తులు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. కాయ క్వాలిటీతో పాటు అంటే దాంట్లో ఉండే తీపిదనము, తర్వాత బరువు కూడా కొంచెం దాదాపు పది నుంచి పన్నె ఇరవై శాతం వరకు పెరిగేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి రైతులు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలియజేస్తున్నాము. అలాగే ఒక కవర్ని మనం ఎలా కడతారు, రైతులు తోటల్లో కట్టాలి అనేది కూడా మనం ఇప్పుడు చూపించడం జరుగుతుంది. ఇది ఒక కవర్ పద్దెనిమిదికి ఇరవై నాలుగు సైజు ఉండే కవరు, ఇది పద్దెనిమిదికి ఇరవై నాలుగుకు ఇరవై ఎనిమిది సైజు ఉండే కవర్లు అనమాట. రెండు డిఫరెంట్ సైజెస్లో ఉంటాయి, వెరైటీలను బట్టి ఉపయోగిస్తారు. మనము ఇప్పుడు ఒక కవర్ని కాయ వంద గ్రాముల పరిమాణంలో, యాభై నుంచి వంద గ్రాముల పరిమాణంలో ఉన్నప్పుడు సెలెక్ట్ చేసుకొని ఇది ఒక కాయకుండే తొడిమ అనుకుంటే కాయకు మనం ఇలా పెట్టేసి నీళ్లు వర్షం పడినప్పుడు కానీ ఎటువంటివి నీళ్లు పోకుండా ఇది కట్టేసి ఈ పైనే మనకు ఒక జిఐ వైర్తో ఇచ్చిన ఉంటుంది, దాన్ని ఇట్లా రౌండ్ చేసేస్తే ఇలాగా మనకు కాయకు ఉండిపోతుంది అనమాట. కాబట్టి ఎటువంటి రాలిపోయేదానికి ఆస్కారం ఉండదు, ఎందుకంటే జిఐ వైర్తో మనం ఇక్కడ పైన టై చేసి ఉంటాము. కాబట్టి కాయ యొక్క క్వాలిటీ ఈ చివర్లో ఒక రంధ్రం ఉంటుంది, దీని ద్వారా కాయ జరిపే కాయలో నుంచి వచ్చే శ్వాస అంటే గాలి కానీ ఇవి బయటికి పోవడము రావడానికి మనకు ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి కాయ ఎటువంటి డ్యామేజ్ జరగదు, క్వాలిటీ మనం ఇంప్రూవ్ చేయొచ్చు. కాబట్టి దీని ద్వారా రైతులు ఆదాయాన్ని కూడా పెంచుకోవచ్చు. కావున ఈ కవర్లను తీసుకొని రైతులు అధిక ఆదాయాన్ని పొందే విధంగా ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవి కావాల్సిన రైతులు మీ గ్రామ సచివాలయాల్లో ఉండే వ్యవసాయ ఉద్యాన సహాయకుల ద్వారా మీరు భూమి యొక్క one B Aadhaar, bank account, చిన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇచ్చేస్తే అక్కడి నుంచి లేదా డైరెక్ట్గా madanapalle ఉద్యాన అధికారి కార్యాలయం మన రైతు బజార్లో ఉన్న కార్యాలయానికి వచ్చినా కానీ ఆ డాక్యుమెంట్స్ తీసుకొని ఒక రైతుకు గరిష్టంగా పదివేల కవర్లు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పాస్బుక్లు డీటెయిల్స్ తీసుకొని వస్తే వాళ్ళకు కావాల్సిన కవర్లు కూడా మనము సప్లై చేయడం జరుగుతుంది.
మార్కెట్ యార్డ్లో టమాటా క్రేట్ల నాలుగు వరుసల వేలం పాటకు శ్రీకారం చుట్టడం జరిగిందని మండి యజమానుల సంఘం అధ్యక్షులు సురేంద్ర తెలిపారు. నేడు madanapalle మార్కెట్ యార్డ్ నందు ఈ నూతన వేలంపాట విధానాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా సురేంద్ర మాట్లాడారు. గతంలో రెండు వరుసల పద్ధతిలో వేలంపాట నిర్వహించడం ద్వారా రైతులకు కొంత నష్టం జరిగిన మాట వాస్తవమేనని అన్నారు. ఈ నష్టాన్ని భర్తీ చేసేందుకు ఈ నాలుగు వరుసల పద్ధతిలో వేలంపాట నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ అంశాన్ని ఇప్పటికే గ్రామాల రైతులకు తెలియజేయడం జరిగిందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఇవాళ madanapalle మార్కెట్లో నాలుగు వరుసలుగా రైతులు నాలుగు వరుసలు ముందు జాక్పాట్లు ప్లస్ రెండు క్రేట్లు పెట్టేయడము, పది ఇరవై రూపాయలు తగ్గించడము జరుగుతూ ఉంది. ఇప్పుడు ఐదో తేదీ నుండి నాలుగు వరుసలు నాలుగు వరుసల టైప్లో పెట్టుకుంటూ రైతులు అక్కడే క్లీన్ చేసుకొని పల్లె దగ్గర క్లీన్ చేసుకొని వచ్చి ఇది చేసేట్టుగా మాట్లాడినాము. అదేవిధంగా ఇవాళ నాలుగు వరుసలతో లెవెల్ క్రేటింగ్ యాక్షన్ జరిగింది. అందరూ రైతులు కానీ వ్యాపారస్తులు అందరూ హర్షం చేస్తున్నారు. నాలుగు వరుసల ముందు నూరు క్రేట్లు రైతు ఎత్తుకొని వస్తే ఇరవై క్రేట్లు పేర్పులు అవన్నీ జరుగుతాయి, ఎనభై క్రేట్లు ఎనభై ఐదు క్రేట్లు అవుతున్నాయి. ఇప్పుడు నూరు క్రేట్లు ఎత్తుకొని వస్తే నూరు క్రేట్లే. ఇది రైతుకు బెనిఫిట్.
కాయలు కూడా డ్యామేజ్ కావు.
కాయలు కూడా డ్యామేజ్లు కానీ అది కానీ కింద ఏ లెవెల్లో ఉంటే పైన కూడా అదే లెవెల్లో పెట్టేట్టుగా మా రైతులకు కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఇంకా ఈ నాలుగైదు రోజుల్లో కూడా రైతులు కొంతమందికి చాలా మందికి తెలియదు. కాబట్టి మీ ద్వారా మేము కూడా వ్యాపారస్తులుగా అయితేనేమి, మండి యజమానులు సంఘం అయితేనేమి అందరూ కూడా మీ ద్వారా రైతులకు తెలియజేయడం ఏమంటే, ఇంకటి నుండి లెవెల్ క్రేట్ కింద ఎంత లెవెల్ ఉందో పైన అదే లెవెల్లో పెట్టుకొని ఇంటి దగ్గరే క్లీన్ చేసుకొని రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈ సిస్టమ్ ఏమీ బాగుంటాయి, కానీ రైతులు భర్తీలు మెయింటైన్ చేయాలా, క్లీనింగ్ మెయింటైన్ చేసుకొని వస్తా అన్నీ సక్సెస్ అవుతుంది, అందరూ అనుకూలం అవుతా ఉండి. ఇది ఈరోజు కొందరు అట్లా ఇట్లా పెట్టిండారు, అందరూ చెప్తా వస్తూ ఉండారు ప్రెసిడెంట్ సెక్రటరీలంతా. ఇది రోజు మెయింటైన్ చేసుకుంటా, భర్తీలు రోజు మెయింటైన్ చేసుకుంటా అందరూ బాగుపడతా ఉంది.
madanapalle మార్కెట్ యార్డ్లో టమాటా మండి ఓనరు బాబు మాట్లాడేది. రైతులు తోట దగ్గరే టమాటాలు క్లీనింగ్ చేసుకొని వస్తే నాలుగు వరుసలు పెట్టి ట్రాఫిక్ అంతరాయం ఉండదు. బయట వ్యాపారస్తులు కూడా చాలా మంది ఇక్కడికి వస్తారు.
రైతులు.
రాబో దినాల్లో పొద్దున్నే ఏడు ఏడున్నర గంటల మధ్యన ఆక్షన్ నిర్వహించబడింది తెలియజేసుకుంటున్నాను.
వలసల నివారణ కోసం ఉపాధి హామీ పనులు వెంటనే ప్రారంభించాలని బీకేఎంయూ జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణప్ప డిమాండ్ చేశారు. నేడు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయూ రాష్ట్ర సమితి పిలుపు మేరకు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం అన్నమయ్య జిల్లా సమితి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐటీసీ madanapalle నియోజకవర్గ కార్యదర్శి షేక్ ముబారక్, ఏఐటీసీ పట్టణ కార్యదర్శి తిరుమల వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గ అధ్యక్ష కార్యదర్శులు జి చంద్రశేఖర్, ముని కాటయ్య, బాలుకుమారి, లక్ష్మమ్మ, రామప్ప, రెడ్డప్ప, రాకేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ ధర్నాను ఉద్దేశించి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణప్ప మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో వ్యవసాయ పనులు లేనందున వ్యవసాయ కూలీలు, పేదలు వలసబాట పట్టారని, ఇప్పటికే చాలా గ్రామాల్లో ఇళ్లకు తాళాలు వేసి వలసలు వెళ్లడం జరిగిందన్నారు. వ్యవసాయ కూలీలకు జీవించే హక్కును కల్పించేందుకు ఉద్దేశించిన ఉపాధి హామీ చట్టం పారదర్శకంగా అమలు చేయాలని, చట్టాన్ని నిర్వీర్యం చేసేందుకు జరుగుతున్న ప్రయత్నాల్ని అడ్డుకోవాలని కోరారు.
ఈరోజు రాష్ట్రంలో
ఉపాధి లేక వ్యవసాయ కూలీలు, కార్మికులు ఈరోజు వలసపాటు పట్టారు. రాయలసీమ జిల్లాల్లో అతి తక్కువ వర్షపాతం వల్ల ఫిబ్రవరి నుంచినే ఎండలు విపరీతంగా పెరిగిపోవడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో పేద కూలీలు, పేద కార్మికులు ఇండ్లు ఇండ్లే ఖాళీ చేసి పక్క రాష్ట్రాలకు వలసపోతున్నటువంటి పరిస్థితిని కల్పిస్తుంది. ఈరోజు ఈ రాష్ట్రంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని అమలు చేయాల్సినటువంటి ప్రభుత్వ యంత్రాంగం నిమ్మక నీరెక్కినట్లుగా వ్యవహరిస్తుంది. వలసలను నివారించి ఆకలి చావులను, ఆత్మహత్యల నుంచి విముక్తి కల్పించాల్సి ఉండగా ఆ వైపున ఆలోచించకుండా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కేటాయించినటువంటి నిధులను పక్కదారి పట్టిస్తున్నారు. అందుకోసమే ప్రతి కూలీకి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం కింద రెండు వందల రోజులు పని కల్పించాలని, రోజుకు ఏడు వందల రూపాయలు కూలి ఇవ్వాలని, పే స్లిప్పులు ఇవ్వాలని, ప్రతి కార్మికుడు నాకు పని కావాలని అప్లై చేసుకున్నటువంటి ప్రతి కార్మికునికి జాబ్ కార్డు మరి ఇవ్వాలని, ఈరోజు కుటుంబంతో నిమిత్తం లేకుండా పనిచేసేటువంటి వాళ్ళ ప్రతి ఒక్కరికి జాబ్ కార్డు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ప్రతి ఏడాదికి ఒకసారి పనిముట్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఐదు కిలోమీటర్లు దాటిన తర్వాత ఛార్జెస్ ఆటో పేరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సంబంధించినటువంటి ఫస్ట్ ఎయిడ్ కిట్ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎండలకు మరి టెంటు మజ్జిగ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నిటికీ మంగళ పాడైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఓ పక్కన కేంద్ర ప్రభుత్వం ఈరోజు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి నాలుగు లక్షల కోట్ల కోట్ల అవసరం ఉండగా ఈరోజు తొంభై వేల కోట్ల రూపాయలు మరి కోత విధించినటువంటి పరిస్థితిని కల్పిస్తుంది. రాయలసీమ జిల్లాల్లో ఎస్పెషలీ ఉపాధి లేక అనేక ఇబ్బందులు, రోజు రోజుకు క్రైమ్ చూస్తున్నాం. ఉపాధి లేక కూలీలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఊరేసుకుంటున్నారు, ఇండ్ల జరక్క. ఓ పక్కన ఆటో కార్మికులు కానీ రోజువారీ కూలీలు కానీ అనేక ఆర్థిక ఇబ్బందులు అనుభవిస్తున్నారు. వీటన్నిటిపైన ప్రభుత్వం కనీసం బడ్జెట్లైనా వీటికి కేటాయిస్తారంటే నామమాత్రంగా బడ్జెట్ కేటాయించడం జరిగింది. అందుకోసమే వలసలు ఆపాలని, వలసల నివారణ కోసం ప్రభుత్వం యుద్ధ ప్రాతిపాదికన వెంటనే పనులు కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే కేంద్ర ప్రభుత్వం రైతులు, వ్యవసాయ కార్మికులు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో జాతీయ వ్యవసాయ ఉపాధి హామీ పథకం ఏదైతే తీసుకొచ్చిందో ఆ చట్టాన్ని సక్రమంగా అమలు చేయడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మేము విమర్శిస్తున్నాం. ఈరోజు మనం ఐదు పూటల అన్నం తినగలుగుతున్నాం, మరి ఎంత ప్రశాంతమైన వాతావరణంలో మనం బ్రతకగలుగుతున్నామంటే ఎవరైతే రైతులు కావచ్చు, వ్యవసాయ కార్మికులు కావచ్చు, వాళ్ళు పడేటటువంటి శ్రమ, ఆ శ్రమ ఫలితంగానే ఈరోజు మనము మూడు పూట్ల భోంచేసే పరిస్థితి ఉంది. అలాంటి రైతులకు, వ్యవసాయ కార్మికులకు సంవత్సరంలో కనీసం రెండు వందల రోజైనా ఉపాధి కల్పించి వాళ్ళని ఆదుకునే ఆదుకోవాలనే పరిస్థితి ఈ ప్రభుత్వం పైన, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన ఉన్నాయి. ఈరోజు కొత్తగా ఏర్పాటైనటువంటి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిని, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, కేంద్రంలో ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారిని మేము విన్నపించుకుంటున్నాం. అయ్యా, ఈరోజు మన భారతదేశం వ్యవసాయ రంగంలో ఎంతో ఉన్నత స్థాయిలో ఉండి ప్రపంచంలోనే అత్యధికంగా మరి ఆహారాన్ని ఎగుమతి చేస్తున్న దేశాలలో అగ్రస్థానంలో ఉన్నటువంటి మన భారతదేశం ఈరోజు ఉపాధి లేక, కావాల్సిన కావాల్సినటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు లేక చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే మీరు వ్యవసాయ కార్మిక రంగం పైన దృష్టి సారించి రెండు వందల రోజు ఉపాధి హామీ కల్పించి వారిని ఆదుకోవాలని, ఎవరైతే రైతులు కావచ్చు, వ్యవసాయ కార్మికులు కావచ్చు, పొట్ట కూటి కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నారో వాళ్ళని తమ సొంత ఊర్లకి పిలిపించుకొని వాళ్ళకు కూడా ఉపాధి హామీ కల్పించి ఒక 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 ప్రత్యేకమైనటువంటి సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా బీకేఎంయు ఆధ్వర్యంలో రైతు రైతు కార్మికుల కోసం, సంక్షేమం కోసం చేస్తున్నటువంటి ఈ నిరసన కార్యక్రమానికి ఏఐటీయూసీగా పూర్తిగా మద్దతిస్తున్నాం. అలాగే మాతో పాటు మా సహచర ఆటో డ్రైవర్లు కూడా ఈ రైతులకి, వ్యవసాయ కార్మికులకి పూర్తిగా మద్దతిచ్చి ఈరోజు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వాల్ని మేము డిమాండ్ చేస్తున్నాం, రైతులను కానీ అలాగే వ్యవసాయ కార్మికులు కానీ ఆదుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి ఈ యొక్క బాధ్యతను మీరు తీసుకొని వెంటనే వారి సమస్యలను పరిష్కారం చేయాలని ఏఐటీయూసీగా నేను డిమాండ్ చేస్తున్నాను.
రాష్ట్ర food commission chairman Vijay Pratap Reddy పుంగనూరులో పర్యటన చేస్తున్నారు. బుధవారం ఉదయం రహమత్ నగర్లోని అంగన్వాడీ కేంద్రాలు, లీనాడ్ మున్సిపల్ హైస్కూల్ను, బజార్ వీధిలోని చౌక దుకాణాన్ని ఎండీఓ వాహనాలు పరిశీలించారు. విద్యార్థులు ఉద్దేశించి మాట్లాడారు. పిల్లలకు బాల్యం చాలా ముఖ్యమైన ఘట్టమని, చదువు చాలా ముఖ్యమని, చదువుకోవడం వల్ల వారి జీవితం మెరుగుపడుతుందని, అందరూ బాగా చదువుకోవాలని తెలిపారు.
ఇది పెట్టండి. నూనె గీనె ఇలాంటివన్నీ మంచివి పెట్టాలి అమ్మా. నిన్న పులిహోర అన్నం చేశారా? తిన్నారా అందరూ? శనక్కాయల పచ్చడి చేశారా? చాలా మంది శనక్కాయల పచ్చడి అంటే ఇడ్లీలో పచ్చడిలాగా చేస్తున్నారు. మిడ్ డే మీల్స్ అన్నీ సక్రమంగా ఇస్తున్నారు లేదా అని తనిఖీలు చేస్తూ ఉంటాం. ఇక్కడ భోజనాలు బాగుంటాయి మీకు? అందరు హ్యాపీనా? ఎవరైనా క్యారియర్లు తెచ్చుకుంటారా? అందరు ఇక్కడ తింటారా? Very good. Last year five eighty one marks వచ్చాయి ఇక్కడ హైయెస్ట్. ఈసారి క్రాస్ చేస్తారా? ఉన్నారా గట్టెళ్ళు?
వెరీ గుడ్, దాటాలి. ఫైవ్ ఎయిటీ వన్ క్రాస్ చేయాలి. క్రాస్ చేస్తేనే ఇక్కడ ఉండే teachers five eighty one marks ఒక గవర్నమెంట్ స్కూల్లో రావడం అంటే ఆషామాషి కాదు. టీచర్లు ఎంతో శ్రద్ధగా, ఇక్కడ చదివే పిల్లలు కూడా ఎంతో ఆసక్తిగా, వాళ్ళు ఎంతో శ్రద్ధ చూపిస్తే కానీ అన్ని మార్క్స్ రావు కదా. గతంలో మా టైంలో టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఒక మూడు వందల అరవై మార్కులు ఫస్ట్ క్లాస్ వచ్చిందంటే దేవాలయాలకు పోయి గుండ్లు కొట్టించేది, అట్లుండేది కాలం. ఇప్పుడు వ్యవస్థలో పెను మార్పులు వచ్చాయి. పెద్ద మార్కులు రావాలి, ఫైవ్ హండ్రెడ్ క్రాస్ చేస్తే కానీ పైనుంచి కిందికి చూడరు. అంత వ్యవస్థలో మార్పులు వచ్చాయి. డిజిటల్ బోర్డ్స్, లేటెస్ట్గా టెక్నాలజీ, ఇవన్నీ కూడా మీకోసం, మీకు చదువుల కోసం. డిజిటల్ బోర్డ్స్ ఎందుకు పెట్టారంటే ఐ కాంటాక్ట్, I కాంటాక్ట్కు బాగా గుర్తుంటుంది. మనం ఒక సినిమాకి వెళ్తే అర్థమైందా, బాగా మంచి చదివితేనే ఫ్యూచర్ ఉంటుంది, మంచి హ్యాపీగా మంచి మీరు అనుకునే గోల్స్ రీచ్ చేస్తారు, మంచి మంచి జాబ్స్ వస్తాయి, మంచి మంచి ప్రైవేట్ జాబ్స్ ఉన్నాయి, మంచి మంచి బిజినెస్లు చేయొచ్చు మన తెలివితేటలుంటే. చదువు అనేది ఒక వజ్రాయుధం. ఆ ఆయుధాన్ని పట్టుకుంటేనే మీరు ఏమైనా సాధించగలరు. అందులో గ్యాప్ వచ్చిందంటే ఏం పనికి రాకుండా తయారవుతాం. మీరు సొంతగా కాళ్ళ మీద నిలబడి మీరు మీ ఎర్నింగ్ ఉండేదంటే మీకు ఒక ఫ్రీడమ్ ఉంటుంది, ఇంట్లో ఫ్రీడమ్ ఉంటుంది. మూడు విటమిన్స్ ఉంటాయి, అవి మీ బ్యాక్ బోన్ స్ట్రెంత్ ఆన్ చేస్తుంది. ఓకే, మెమరీ పవర్ బాగా ఇంక్రీజ్ చేస్తుంది. ఓకే, మీకు హిమోగ్లోబిన్ శాతం బాగా పెంపొందిస్తుంది, నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. ఇన్ని ఆస్పెక్ట్స్ ఉన్నాయి ఆ రైస్లో. ప్రభుత్వం మనకు తెలియకుండానే మన ఆరోగ్యాన్ని కాపాడుతూ ఉంది చాప కింద నీరులో. ఓకే, అర్థమైందా? మెనూ కూడా చేంజ్ చేస్తారు కొంచెం, ఆ మెనూ కూడా చాలా బాగుంది. ఖచ్చితంగా అందరు ఇక్కడ భోంచేయండి. అయితే మీరు ఇంట్లో ఫ్రీ రైస్ వస్తాయి కదా, అవి మీ మమ్మీ వాళ్ళకి చెప్పండి, గంజి వంచకూడదు. గంజి ఉంచితే ఆ ఫోర్టిఫైడ్ కెనాల్స్ కరిగిపోయి ఆ గంజిలో వెళ్ళిపోతాయి. గంజి ఉంచకుండా సరికి సరి నీళ్ళు పోసుకొని మనము బేకింగ్ ఉడకబెట్టుకోవాలి. ఓకేనా? All the best, be careful, take care of your future. ఇంతకు మించి బోర్డు రావాలి. యా, టెన్ పర్సెంట్ అమ్మా లాస్ట్ మళ్ళీ దాంట్లో అయిపోయారా?
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పేరాబత్తుల రాజశేఖర్ భారీ మెజార్టీతో సాధించిన గెలిపే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సాగిస్తున్న సుపరిపాలనకు నిదర్శనమని జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ ఘన విజయం సాధించడంపై జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు సంబరాలు జరుపుకున్నారు. గొల్లప్రోలు మండలం చేబ్రోల్లో ఉన్న కొణిదెల పవన్ కళ్యాణ్ నివాసం వద్ద పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ చేతుల మీదుగా కేక్ కట్ చేయించారు.
ఈరోజు కూటమి అభ్యర్థులు ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఘన విజయం సాధించడం చాలా సంతోషంగా ఉంది. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు నేతృత్వం వహించిన ఈ నియోజకవర్గం నుంచి కూడా చాలా కార్యకర్తలందరూ కూడా ఈ ఎలక్షన్ కార్యక్రమంలో చాలా చురుగ్గా పాల్గొని పేరాబత్తుల రాజశేఖర్ యొక్క విజయానికి కృషి చేయడం జరిగింది. చాలా సంతోషం. ఎనిమిది నెలల క్రితం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ప్రజానీకం ఎటువంటి తీర్పునిచ్చిందో అదే తీర్పుని తిరిగి ఇచ్చి ఈ ప్రభుత్వం గత ఆరు ఎనిమిది నెలలుగా చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు, సంక్షేమ పనులు వాటన్నిటికీ మెచ్చి ఈ ప్రభుత్వానికి తిరిగి అదే మద్దతునివ్వడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా ఓటు వేసి గెలిపించిన ఓటర్ మహాశయులందరికీ కూడా ఈ ఎన్డీఏ కూటమి తరఫున మా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గెలుపొందినటువంటి రాజశేఖర్ గారికి, ఆలపాటి రాజా గారికి కూడా మా ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. అనుమతి పొందిన విద్యుత్ సామర్థ్యం కంటే ఎక్కువ వినియోగిస్తున్న వారు యాభై శాతం రాయితీతో కిలోవాట్ సామర్థ్యాన్ని పెంచుకోండి. ట్రాన్స్కో డిఈ గంగాధర్ వెల్లడి. జూన్ ముప్పైవ తేదీ వరకు అందుబాటులో ఉన్న ఈ సౌకర్యాన్ని వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి. మామిడికాయలకు పురుగు పట్టకుండా రక్షణ కోసం వాడే ప్రత్యేక కవర్లు హార్టికల్చర్ కార్యాలయంలో అందుబాటులో ఉన్నాయి. హార్టికల్చర్ అధికారి ఈశ్వర్ ప్రసాద్ వెల్లడి. సబ్సిడీపై లభిస్తున్న ఈ కవర్లను మామిడి రైతులు కొనుగోలు చేసి దిగుబడిని పెంచుకోవాలని సూచన. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.